జై శ్రీరామ్. మేము ముఖ్యంగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో జన్మించటం, ఇక్కడ ఎంతో ప్రాముఖ్యమైనటువంటి నెల్లూరు తల్పగిరి రంగనాథ స్వామి, జొన్నవాడ కామాక్షిదేవి, అలాగే వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి, పెంచల స్వామి, ఇటువంటి మహామహులు పెద్ద పెద్ద దేవుళ్ళందరూ కూడా ఇక్కడ వెలిసి ఉన్న ఈ జిల్లాలో జన్మించటం మా అందరూ పుణ్యంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మేము రామతీర్థంలో శ్రీరామచంద్రుడు వారి యొక్క తీర్థయాత్రలో ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి తర్వాత వెంటనే సముద్ర స్నానం చేసి ఆయన వచ్చి ఇక్కడ చేసుకునే ఈ గత చరిత్ర మా జిల్లా వాసులందరూ కూడా ఎంతో అదృష్టంగా భావిస్తూ, ఈ జిల్లా వాసులే కాకుండా ఇక్కడ సుదీర్ఘ ప్రాంతాల నుంచి అందరూ కూడా ఈ కల్ ఈరోజు కళ్యాణానికి వచ్చి ఈ కళ్యాణాన్ని తరించి ఎంతో ఆనందంగా ఉన్నారు. మేమందరం కూడా ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. మేము ముఖ్యంగా కోరేది ఏంటంటే, హిందువుగా జీవించు, గోమాతని పూజించు. ఇది మన అందరి యొక్క బాధ్యత. ఇది మనకి భగవంతుడు ప్రసాదించిన వరం గోవు. ఈ గోవు వల్ల మన ఆరోగ్యాలే కాకుండా మనకి ఎంతో ఐశ్వర్యాన్ని కూడా సృష్టిస్తున్నటువంటి ఆవు జాతిని అంతరించకుండా వాటిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుల మీద ఉందని చెప్పి కూడా నేను కోరుకుంటూ, ముఖ్యంగా ప్రతి సంవత్సరం జరిగే రామతీర్థంలో ఈ బ్రహ్మోత్సవాలు ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాయి. రామతీర్థం తిరునాళ్ళు ఎప్పుడు అని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ ప్రజలు ఎదురు చూస్తున్న రోజు ఈరోజు కళ్యాణం జరగటం, కళ్యాణంలో మేము అందరూ పాల్గొని ఎంతో ఆనందంగా వచ్చాం. ఇది మా అందరూ అదృష్టంగా భావిస్తూ జై శ్రీరామ్ అంటూ ముగిస్తున్నాం.